ప్రదోషకాల ప్రాధాన్యత ఏమిటి? ప్రదోష సమయం ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ప్రదోషం అంటే పాప నిర్మూలన అని అర్థం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ప్రదోషకాలం ఎంతో పవిత్రమైన కాలంగా హైందవ పురాణంలో తెలుపబడింది. శుక్లపక్షం అమావాస్య నుండి పౌర్ణమి వరకు ఉన్న 15 రోజులలో వచ్చే త్రయోదశి రోజు మరియు కృష్ణపక్షంలో పౌర్ణమి నుండి అమావాస్య వరకు వచ్చే 15 రోజులలో ఉండే త్రయోదశి రోజు కలిపి ప్రదోషకాలం నెలకి 2 సార్లు వస్తుంది. ఆ సమయంలో పరమేశ్వరుడిని పూజిస్తే శివానుగ్రహానికి పాత్రులవుతారని వేద పండితులు తెలియజేస్తున్నారు. సూర్యాస్తమయం నుండి 2 గంటల 24 నిమిషాల సమయాన్ని ప్రదోషకాలం అని కొందరు, సూర్యాస్తమయం అయ్యాక 3 గడియలు ప్రదోషో రజనీముఖం అంటే రాత్రికి ఆరంభ కాలమే ఈ ప్రదోష సమయం అని కొందరు అంటారు. ప్రదోష సమయం ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ప్రదోషం అంటే పాప నిర్మూలన అని అర్థం. ప్రతిరోజు సూర్యాస్తమయ సమయంలో చంద్రుడి కదలికల వలన ఏర్పడేది ప్రదోషము. అంటే చంద్రుడి గతి వలన ఏర్పడే తిథుల సందులలో సూర్యాస్తమయం అయితే అప్పుడు ప్రదోషం అని అంటారు. అందుకే ప్రతిరోజు సూర్యాస్తమయ సమయానికి తిథి మారితే అప్పుడు ప్రదోషం కలిగే అవకాశము ఉంటుంది. త్రయోదశి రోజున కలిగే ప్రదోషాన్ని మహాప్రదోషం అని అంటారు.
ప్రదోషకాలంలో పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాలను ప్రదర్శిస్తూ ఉంటాడు. ఎడమ భాగంలో పార్వతి, కుడి భాగాన పరమేశ్వర రూపంగా అర్ధనారీశ్వరుడిగా దర్శనం ఇచ్చే కాలం ఈ ప్రదోషకాలం అని చెప్పబడింది. పరమశివుడు సదా ప్రదోషకాలంలో నాట్యం చేస్తూ ఉంటాడు. పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడిగా దర్శనం ఇవ్వడం ద్వారా ఒకే శరీరంలో రెండు రూపాలను ప్రదర్శిస్తూ ఉంటాడు. ప్రదోషకాలంలో ఉమామహేశ్వర స్వరూపాన్ని ధ్యానించాలని మనకు గుర్తు చేసేదే ఈ శ్లోకం.
సాధారణే స్మరజయే నిటలాక్షి సాధ్యే భాగీ శివో భజతు నామ యశః సమగ్రం. వామాంచి మాత్ర కలితే జనని త్వదీయే కావా ప్రసక్తిరిహ కాలజయే పురారీ.
ప్రదోషకాలం త్రయోదశి రోజున సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ ప్రదోషకాలంలో పరమేశ్వరుడిని పూజించినట్లయితే ఎటువంటి పాపాలు అయినా దహించుకుపోతాయి. ప్రదోషకాలంలో శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేసినట్లయితే దీర్ఘాయుష్మంతులవుతారు. ప్రదోషకాలంలో శివలింగాన్ని ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే మోక్షం లభిస్తుంది. మంచి గంధంతో అభిషేకం చేసినట్లయితే శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. త్రయోదశి ఆదివారం రోజు వస్తే రవి ప్రదోషం అని, త్రయోదశి సోమవారం వస్తే దాన్ని సోమప్రదోషం అని, త్రయోదశి మంగళవారం వస్తే భూమ ప్రదోషం అని, త్రయోదశి బుధవారం వస్తే బుధ ప్రదోషం అని, త్రయోదశి గురువారం వస్తే గురు ప్రదోషం అని, త్రయోదశి శుక్రవారం వస్తే శుక్రప్రదోషం అని, త్రయోదశి శనివారం వస్తే శని త్రయోదశి అని పిలుస్తారు. శని త్రయోదశి శనివారం వస్తే ఇది అత్యంత శక్తివంతమైనది అని శని ప్రదోషం అని పిలుస్తారు. అన్ని త్రయోదశులలో కూడా శివపూజ తప్పనిసరి. ప్రదోషకాలం రోజూ వస్తున్న త్రయోదశి రోజున వచ్చే ప్రదోష సమయం చాలా పవిత్రమైనది.